చరణ్ బ్యాగ్లో పాము కనిపించేసరికి ఇక పాము పాము అని చెప్పి భయంతోని అరుస్తూ ఉంటాడు. ఈ లోపల చరణ్ బ్యాగ్లోంచి మెల్లగా చూడకుండా పల్లవి ఆ పామును తీసేస్తుంది. ఇక క్లాస్లో అందరూ కూడా ఏమైంది చరణ్ పాము అంటున్నావు అని చెప్పి అంటూ ఉంటే, అవును నా బ్యాగ్లో పాము చూశాను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఈ లోపల అక్కడికి సుమల వస్తుంది. సుమలత వచ్చి ఏమైందిరా అనగానే, మమ్మీ నా బ్యాగ్లో పాము చూశాను అని చెప్పి అంటాడు చరణ్. ఇక చంటి ఏమో తన బ్యాగ్లో చెక్ చేస్తాడు. పాము ఏం లేదు కదా అన్నయ్య బ్యాగ్లో అని చెప్పి అంటాడు. ఇక అందరూ నవ్వుతూ ఉంటే సుమలత చరణ్ని పక్కకు తీసుకొచ్చి, ఏంట్రా బ్యాగ్లో పాము లేదు, అందరూ చూడు ఎలా నవ్వుతున్నారు, అసలు ముఖ్యంగా పల్లవి చూడు ఎలా నవ్వుతుందో, ఎందుకురా అలా చేస్తున్నావు అనగానే, అయ్యో మమ్మీ నిజంగా నేను చూశాను పాముని అని చెప్పి అంటాడు చరణ్. ఏమో నీ భ్రమేమో, ఉంటే అక్కడ కనిపించేది కదా, నువ్వు ఏం మాట్లాడుకు, పాము లేదు ఏం లేదు, కానీ సైలెంట్గా క్లాస్లోకి వెళ్ళి కూర్చో, భయపడకు అని చెప్పి సుమలత అన్నంతోని సరే అని చెప్పి చరణ్ వచ్చి కూర్చుంటాడు క్లాస్లో. ఇక ఆ తర్వాత లెక్చరర్ వస్తారనమాట. ఇక ఆయనేమో ఈసారి ఎగ్జామ్స్ అయితే అందరూ బాగానే రాశారు కదా, అయితే రిజల్ట్స్ చెప్పబోతున్నాను అనగానే, రిజల్ట్సా, ఫస్ట్ నేనే వచ్చుంటాను అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది అక్షిత. ఇక సార్ ఏమో అందరూ పాస్ అయ్యారు కానీ జస్ట్ ఒక్కరు మాత్రం ఫెయిల్ అయ్యారు అని చెప్పి లెక్చరర్ చెప్పడంతో ఇక అక్కడ చంటి ఆ ఒక్కరిలో నేనేనేమో, నేనే ఫెయిల్ అయ్యానేమో అని చెప్పి చంటి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక సార్ ఏమో అటు అక్షిత వైపు చూస్తూ ఉంటే అక్షిత అనుకుంటుంది, నేనే ఫస్ట్ వచ్చినట్టున్నాను అందుకే సార్ నన్నే చూస్తున్నారు, సార్ ఫస్ట్ నేనేనా అని చెప్పి అడుగుతుంది అక్షిత. అప్పుడు లెక్చరర్ అంటారు, అమ్మా అక్షిత నువ్వే ఫస్ట్ రావాల్సిందమ్మా, జస్ట్ 1%తోని వేరే వాళ్ళు ఆ ఫస్ట్ ర్యాంక్ కొట్టేశారు, నీకు సెకండ్ ర్యాంక్ అమ్మా అనగానే, మరి ఫస్ట్ ఎవరికి సార్ అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే, నీకేనమ్మా పల్లవి, నువ్వే ఫస్ట్ వచ్చావు, ఫస్ట్ పల్లవి, సెకండ్ అక్షిత, ఇక థర్డ్ చరణ్ అని చెప్పి అలా చెప్తూ ఉంటే, సార్ ఫెయిల్ అయింది ఎవరో చెప్పండి సార్ ముందు అని చెప్పి అంటూ ఉంటారు అందరూ. ఇక అప్పుడు భువన, ఎవరు ఫెయిల్ అయి ఉంటారులే, ఎవరో పాపం బాగా రాసుండరు, ఎవరికో పాపం ఆ లక్ అని చెప్పి అంటూ ఉంటే, పాప నీకేనమ్మా నువ్వే ఫెయిల్ అయింది భువన, మిస్ భువన నువ్వే ఫెయిల్ అయ్యావు అని చెప్పి లెక్చరర్ చెప్పడంతో నేనా అని చెప్పి అనగానే అందరూ నవ్వుతూ ఉంటారు. ఎందుకు నవ్వుతున్నారు, ఇప్పుడు పోతే ఏమైంది మళ్ళీ రాస్తాను అని భువన అంటూ ఉంటే ఇక చంటి ఏమో అమ్మయ్య నేనైతే ఫెయిల్ అవ్వలేదు అని చెప్పి ఊపిరి పీల్చుకుంటాడు. ఈ లోపల కాలేజ్ బెల్ మోగడంతో లంచ్ టైం అనమాట. అమ్మయ్య లంచ్ టైం అయింది, వెళ్ళి చక్కగా భోజనం చేయొచ్చు అని చెప్పి చంటి అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల హ్యాండ్ వాష్ చేసుకుందామని చెప్పి భువన అలాగే అక్షిత పక్కకు వెళ్తారనమాట. ఏంటి బాధపడుతున్నావా ఫెయిల్ అయినందుకు అని చెప్పి అక్షిత అడుగుతుంది. నాకేం బాధ లేదు, ఏముంది తర్వాతైనా రాసుకొని పాస్ అవ్వచ్చు, ఆ పల్లవిని చూస్తుంటేనే ఓవర్ యాక్షన్, తన మొహం చూస్తేనే నాకు ఒళ్ళు మండిపోతుంది అని చెప్పి భువన అంటూ ఉంటే, అవును నాకు కూడా 1%తోని ఫస్ట్ ర్యాంక్ మిస్ అయింది అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. ఈ లోపల భోజనం చేద్దామని అక్కడ టేబుల్ దగ్గర కూర్చుంటారనమాట. పల్లవి, చంటి అలాగే చరణ్ కూర్చుంటారనమాట. ఇక ఎవరి బాక్సులు వారు ఓపెన్ చేస్తూ ఉంటే ఇక అప్పుడే చరణ్ తన బాక్స్లో పామును చూస్తాడనమాట. పాము పాము అని చెప్పి పక్కకెళ్ళి గెంతులేస్తూ ఉంటాడు. ఇక ఈలోపు పల్లవి చంటి అక్కడున్న బాక్స్లో పామును తీసేసి మళ్ళీ యాజ్ యూజువల్ వంకాయ కూరని అక్కడ పెట్టేస్తారనమాట.
చరణ్ ఏమో గమనించుకోడు. ఇక చుట్టూ వేరే కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఏమైంది చరణ్ పాము అంటున్నావు అనగానే ఈ లోపల హ్యాండ్ వాష్ అని చెప్పి వెళ్ళిన భువన అక్షిత కూడా వస్తారు. ఏమైంది బావగారు అనగానే నా లంచ్ బాక్స్లో పాము చూశాను అక్షిత అనగానే ఇక వీళ్ళంతా వచ్చి బాక్స్లో ఏముందా అని చెప్పి చూస్తారు. కానీ అక్కడ వంకాయ కూర కనిపిస్తూ ఉంటుంది. ఇక పల్లవి ఆ వంకాయల్ని చూసుకొని నువ్వు పాము అనుకున్నట్టున్నావేమో చరణ్ అనగానే లేదు నేను చూశాను అనగానే అయ్యో బామ్మగారు అక్కడ పాము లేదు అనగానే బావగారు నేను చూశాను అక్కడే పాము ఉంది అని చెప్పి అంటాడు చరణ్. ఏంటి అందరూ లేదంటున్నారు అని చెప్పి వచ్చి చరణ్ చూసుకుంటూ ఉంటే బాక్స్లో అక్కడ నిజంగా వంకాయ కూరే ఉంటుంది. ఇక అప్పుడు పల్లవి ఖచ్చితంగా నువ్వేమైనా పాము చూసి ఉంటావేమో చరణ్, అందుకే ఇంత ఇదిగా చెప్తున్నావు, ఇంతగా భయపడుతున్నావు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే నువ్వు ఒక్కదానివే నన్ను నమ్ముతున్నావు అని చెప్పి అంటాడు చరణ్. ఇక చుట్టూ ఉన్న జనాలు ఏంటి చరణ్ నువ్వు మరి పొద్దున క్లాస్లో కూడా బ్యాగ్లో పాము అన్నావు, ఇప్పుడు పాము అంటున్నావు, చూస్తేనేమో పాము లేదు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి పోనీ ఏదైనా నువ్వు పాముని యూస్ చేసుకొని ఏమైనా పెద్ద అబద్ధం ఆడడం కానీ ఏమైనా చేసావా ఎప్పుడైనా గుర్తు తెచ్చుకో అని చెప్పి పల్లవి చంటి అంటూ ఉంటే నేనేం చేయలేదే అని చెప్పి అంటాడు చరణ్. ఇక అక్కడే ఫ్రెండ్స్లో కాలేజ్ ఫ్రెండ్స్లో ఒకతను ఒక అబ్బాయి చెప్తాడనమాట, ఇలాగే నేను ఒకసారి మన లెక్చరర్ ఎందుకు లేట్ వచ్చావు అంటే దారిలో పాము కనిపించిందని చెప్పి నేను అబద్ధం చెప్పాను. ఆ రోజు ఇంటికి వెళ్తే నిజంగానే మా ఇంట్లో పాము వచ్చింది. నాకు అప్పటి నుంచి అబద్ధం చెప్పను పాము మీద, అలా ఎప్పుడైనా పాముని వాడుకొని అబద్ధం చెప్పడం కానీ అలా ఏమైనా చేసావా చరణ్ అని చెప్పి చుట్టూ ఉన్న వాళ్ళు అడుగుతూ ఉంటే నేనేం చేయలేదు, నాకేం సంబంధం లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట చరణ్. ఇక అప్పుడు అందరూ వెళ్ళిపోగానే ఇక పల్లవి అంటుందన్నమాట చంటితోని, ఛా మంచి ప్లాన్ వేశాను, చరణ్ ఏమో ఒప్పుకోవట్లేదు కదా, ఏం చేద్దాము అనగానే ఒప్పుకోకపోతే ఒప్పించాలి, ఇంకోటి ఏదైనా ప్లాన్ ఆలోచిద్దాము అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. ఇక ఆ తర్వాత పల్లవి ఇంటి దగ్గర బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏంటి పల్లవి దేనికోసం వెయిట్ చేస్తున్నావు, ఎవరి కోసం అని చెప్పి చంటి అడుగుతూ ఉంటే బామ్మగారు ఇందాకనక బయటకు వెళ్ళారు ఇంకా రాలేదు అనగానే అప్పుడు చంటి ఏ గుళ్ళోనో ఎవరో ఒకరు కనిపించి ఉంటారులే, గుళ్ళో టైంపాస్ చేస్తుందిలే బామ్మ అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. మరోపక్క ఇటు సుమలత, అక్షిత, శాన్వి అటు చరణ్ రూమ్లో ఉంటారనమాట. చరణ్ ఏమో నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంట్రా ఏమైంది నీకు అని చెప్పి సుమలత అంటూ ఉంటే అక్కడ నాకు కాలేజ్ నా బ్యాగ్లో క్లాస్లో కూడా పాము కనిపించింది, లంచ్ బాక్స్లో కూడా పాము కనిపించింది మమ్మీ, నాకు ఏదో అయినట్టు అనిపిస్తుంది అనగానే ఏం లేదు బామ్మగారు మీరే అనవసరంగా ఆలోచిస్తున్నారు టూ మచ్గా అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఇక అవునరా లేని పాముని ఎలాగా ఉంటే అందరికీ కనిపించాలి కదా, నీ భ్రమేమో అనగానే భ్రమ అంటే రెండుసార్లు నేను చిన్నపిల్లన్నా అంత తెలీదా నిజమా అబద్ధమా ఏంటనేది అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఈ లోపల అక్కడికి వస్తాడనమాట ప్రసాదరావు వాళ్ళ నాన్నగారు, చరణ్ వాళ్ళ నాన్న. ఏమైందిరా అలా ఉన్నావు అనగానే అదే అండి చెప్పాను కదా పొద్దున్న రెండుసార్లు చరణ్కి కాలేజ్లో పాము కనిపించింది, దాని గురించి మాట్లాడుతున్నాడు అని చెప్పి సుమలత అంటూ ఉంటే వీడికి ఏమైనా దోషం ఉందేమో సర్పదోషం లాంటిది, పంతులు గారు కూడా అన్నారు కదా వీళ్ళిద్దరు జాతకాలు ఒకసారి చూపించమని అని చెప్పి అనగానే దోషం లేదు పాడు లేదు అదంతా అబద్ధం అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. అబద్ధం ఏంటి పంతులు గారు చెప్పారు కదా అని చెప్పి అనగానే అంటే బావగారు అంటే మామయ్య గారు కాలేజీలో పాము కనిపించిందంటే అదేమన్నా నిజం అయ్యుండొచ్చేమో, కానీ ఈ మనకి అంటే నిశ్చితార్థం అప్పుడు వచ్చిన పాము మాత్రం అత్తయ్య గారు రప్పించారు అనగానే సుమలత రప్పించడం ఏంటి అని చెప్పి ప్రసాదరావు అంటారు. ఆయనకు తెలియదు కదా. ఏం మాట్లాడుతున్నావు అక్షిత అని చెప్పి సుమలత అడుగుతూ ఉంటే ఇక అప్పుడు అక్షిత కవర్ చేసుకోవడానికి అంటే ఏం లేదు మామయ్య, అత్తయ్య గారు ఏమన్నా పిలిస్తే పాము వచ్చిద్దా ఏంటి, అది ఆటోమేటిక్గా వచ్చిందేమో అనగానే ఏమోలే ఏనా ఒకసారి చూపిస్తే బెటర్ ఏమో, పంతులు గారికి ఏమైనా దోషాలు ఉంటే పోతాయి కదా, పూజలు చేస్తే పోతాయి కదా అని చెప్పి అంటూ ఉంటారు ప్రసాదరావు. ఇక అప్పుడు సుమలత, రే నీ భ్రమ అనుకుంటారా, ఎవరికి కనిపించింది నీకే కనిపించింది, ఇవన్నీ ఏం ఆలోచించుకోకుండా నిద్రపో సరేనా అని చెప్పి ఇక వీళ్ళంతా రూమ్ నుంచి బయటకు వచ్చేస్తారు. ఇక చరణ్ ఏమో పడుకుందాం అని చెప్పి దుప్పటి కప్పుకొని పడుకుంటాడు. ఇక ఇటు గుడికి వెళ్ళిన బామ్మ వస్తుందనమాట. ఇక బామ్మకి చెప్తుంది పల్లవి, మీ అబ్బాయి మీ మనవడిని నిజం చెప్తా అంటే చెప్పనే చెప్పట్లేదు అనగానే అలా వదిలేస్తామా ఏంటి, మనం అమ్మోరు గెటప్ వేయిద్దాము, నువ్వు అమ్మోరు గెటప్ వేయి, వాడు నిజం చూడు ఎలా బయటికి పెడతాడో అని చెప్పి అంటుంది బామ్మ. ఇక పల్లవి చేత అమ్మోరు గెటప్ వేయిస్తారనమాట చంటి అలాగే బామ్మ. ఇక చరణ్ నిద్రపోతూ ఉంటాడు తన రూమ్లోకి. ఇక పల్లవిని పంపిస్తారు. ఇక పల్లవి ఏమో పెద్దగా నవ్వుతూ చరణ్ చరణ్ అని చెప్పి లేవగానే ఇక చరణ్ లేచి కూర్చుంటాడు. ఎవరు నువ్వు, who are you అనగానే నేను అమ్మోర్ని, ఐఎమ్ అమ్మోరు అనగానే ఏంటి ఇంగ్లీష్ కూడా మాట్లాడతావా అనగానే హా నాకు హిందీ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, తమిళ్ వచ్చు, మరాఠీ వచ్చు, రష్యన్ వచ్చు, అన్నీ వచ్చు అనగానే ఓ నీకు అన్ని లాంగ్వేజెస్ వచ్చా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అన్నీ వచ్చు, నువ్వేంటి మా నాగరాజుని మోసం చేసావంట, మా నాగరాజు వచ్చి నాకు చెప్పుకున్నాడు అనగానే నీకు కంప్లైంట్ చేశాడా అని చెప్పి చరణ్ అడుగుతాడు. అవును నాకు కంప్లైంట్ చేశాడు, మర్యాదగా నువ్వు చేయలేదనుకో చెప్పింది, నీకు పొద్దున కాలేజ్లో ఆ తర్వాత లంచ్ బాక్స్లో పాము కనిపించాడు కదా, తర్వాత నీ బెడ్ మీద వచ్చి నీ మీద కాటు కూడా వేసేసి నిన్ను పైలోకానికి పంపించేస్తాడు, మర్యాదగా రేపు మీ అమ్మగారిని కూడా తీసుకెళ్ళి గుడికి అక్కడ నాగదేవతకి పూజ చేయాలి, అర్థమవుతుందా అని చెప్పి సరే మర్యాదగా కళ్ళు మూసుకో నేను మాయమవ్వాలి అనగానే కళ్ళు ఎందుకు మూసుకోవాలి అనగానే లేదంటే నిజం తెలిసిపోతుందిగా అని పల్లవి అంటుంది. ఏంటి అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఏం లేదులే అది మా రూల్ అంతే, కళ్ళు మూసుకో అని చెప్పి అనగానే ఇక పల్లవి మాయమైపోతుంది, అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కళ్ళు తెరిచి చూడగానే చరణ్ అమ్మోరు తల్లి తల్లి ఎక్కడున్నావు ఎన్నో గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఈ లోపల అక్కడ రూమ్లో నిద్రపోతున్నాం మిగతా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు. ఏమైంది ఏమైంది చరణ్ అని చెప్పి పల్లవి బామ్మ చంటి వీళ్ళంతా కూడా వస్తారు. ఇప్పుడు దాకా అమ్మోరు తల్లి నాతో మాట్లాడింది మమ్మీ, ఇప్పుడు దాకా ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళిపోయిందో అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఏమైందిరా నీకు, పొద్దునేమో 2 సార్లు పామన్నావు, ఇప్పుడు చూస్తే అమ్మోరు తల్లి అంటున్నావు అనగానే ఇక బామ్మ కూడా ఏమైందిరా నీకు అనగానే అయ్యో బామ్మ నిజంగా నేను చూశాను అనగానే ఏంటి చూసేది అని చెప్పి ప్రసాదరావు అంటారు. నాతో ఇంగ్లీష్లో కూడా హిందీలో కూడా మాట్లాడింది, ఏంటి అమ్మోరు తల్లే ఇన్ని లాంగ్వేజ్ మాట్లాడింది నీతో అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే అవును అమ్మోరు తల్లికి అన్ని లాంగ్వేజెస్ వచ్చంట అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. రేపు గుడికి వెళ్ళాలి మమ్మీ, మనమే మొక్కు తీర్చుకోవాలి మమ్మీ అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. చరణ్ ఏంటి ఇలా మారిపోతున్నాడు, ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది సుమలత. ఇక పల్లవి ఏమో మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. సో ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.